తెనాలి కాకతీయ కోఆపరేటివ్ సొసైటీ 23వ వార్షికోత్సవ వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. సొసైటీ ద్వారా ఖాతాదారులకు అందిస్తున్న సేవలను చైర్మన్ టిఎల్ కాంతారావు వివరించారు.
స్థానిక కొత్తపేటలోని ఎన్జీఓ కళ్యాణ మండపంలో కాకతీయ కోఆపరేటివ్ సొసైటీ 23వ వార్షికోత్సవ వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. 2001లో స్థాపించిన కాకతీయ కోఆపరేటివ్ సొసైటీ ఇప్పటికీ 23 సంవత్సరాలు పూర్తి చేసుకుని 24వ సంవత్సరంలోకి ప్రవేశిస్తున్న సందర్భంగా పాలకవర్గంతో పాటు ఖాతాదారుల సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. సొసైటీ ద్వారా ఖాతాదారులకు అందిస్తున్న సేవలను చైర్మన్ డిఎల్ కాంతారావు వివరించారు. తమ సొసైటీ ఖాతాదారులకు వారి వారి డిపాజిట్లపై జాతీయ బ్యాంకుల కన్నా ఎక్కువగా వడ్డీ ఇస్తున్నట్లు తెలిపారు. అదే సమయంలో తనఖా రుణాలు, బంగారు ఆభరణాలపై తక్కువ వడ్డీకి రుణాలు ఇస్తున్నామని తెలిపారు. ఇప్పటికీ సొసైటీకి 127 కోట్ల మూలధనం ఉందని, 2023-24 సంవత్సరంలో 533 కోట్ల రూపాయల వ్యాపారం నిర్వహించి 2 కోట్ల 90 లక్షల రూపాయల లాభాన్ని ఆర్జించినట్లు తెలియజేశారు. అదేవిధంగా అందరి సహకారంతో సొసైటీ సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా ముందు వరుసలో ఉందని చెప్పారు. అన్నా క్యాంటీన్ల నిర్వహణకు 2 లక్షల రూపాయలు, వరద బాధితులను ఆదుకునే విధంగా సీఎం రిలీఫ్ ఫండ్కు 20 లక్షల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగిందని డిఎల్ కాంతారావు తెలియజేశారు. ఈ సందర్భంగా ఖాతాదారులకు, సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. సమావేశంలో భాగంగా సొసైటీ సీఈఓ కనుమర్లపూడి ఝాన్సీ ఆడిట్ వివరాలను తెలియజేశారు.
కాకతీయ కోఆపరేటివ్ సొసైటీ యొక్క సర్వసభ్య సమావేశం ఎన్జిఓ కళ్యాణ మండపంలో జరిగింది. ఈ కాకతీయ కోఆపరేటివ్ సొసైటీ యొక్క జనరల్ బాడీ మీటింగ్కి అత్యధిక సంఖ్యలో సభ్యులు ఉన్నారు. ఆ సభ్యుల్లో అత్యధికులు మీటింగ్కి హాజరయ్యారు. అది గొప్ప సంగతిగా మేము భావిస్తాం. ఎందుకు భావిస్తామంటే మేము సమర్పించిన జమా ఖర్చుల పట్టిక, లావాదేవీల యొక్క వ్యవహారం, వీటన్నిటిని వాళ్ళు వినాలా, వినదంటే ఏదైనా లోపాలు ఉంటే వాళ్ళు మాకు చెప్పాలా, అట్లా చెప్పాలని మేము కోరుకుంటుంటాం. అట్లా సభ్యులు దాన్ని బాగా పరిశీలించి మాకు సందేశం, సూచన ఇస్తే మా సొసైటీ డెవలప్ కావటానికి, ప్రజల నుంచి మరిన్ని డిపాజిట్స్ రూపంలో డబ్బు రావటానికి బాగా అవకాశం ఉంటుందని మేము కోరుకుంటాం. ఆ రకంగా ఎక్కువ మంది హాజరయ్యే దానికోసంగా మేము ప్రచారం చేస్తాము. ప్రతి సభ్యుడికి కూడా మేము లెటర్స్ వేస్తాము, పేపర్ ప్రకటనలు ఇస్తాము. ఎందుకు ఇంత చాకరీ ఎందుకు చేస్తున్నాం అంటే సభ్యులు ఎక్కువ మంది రావాలి. అదృష్టవశాత్తు మేనేజ్మెంట్ చేసిన కష్టం ఫలితంగా ఎక్కువ మంది సభ్యులు వచ్చారు. ఇవాళ మీటింగ్లో మా పాల్గొన్నారు. మేము చెప్పినవన్నీ కూడా ఆలకించారు. వాళ్ళు చాలా సాటిస్ఫై అయ్యారు, సంతృప్తి చెందారు. కొన్ని సూచనలు కూడా మాకు ఇచ్చారు. ఇచ్చిన సూచనలో ఉన్న ప్రధాన అంశం ఏంటంటే, సిబ్బందికి మీరు క్వార్టర్స్ కట్టి ఇవ్వాలా. కాకతీయ సిబ్బందికి క్వార్టర్స్ కట్టి ఎక్కడైనా భూమి చూసి, ఆ భూమి చూసినటువంటి ప్లేస్లో క్వార్టర్స్ నిర్మాణం చేసి మీ సిబ్బందికి ఇస్తే అది ఒక ఎసెట్గా మారుతుంది.
డబ్బులు, లావాదేవీలు, లేకపోతే బిల్లు మనం బాగా నిర్మాణం చేసుకున్న భవంతులు ఉన్నా కూడా అది ఎస్సెట్ అయినా కూడా స్టాఫ్కి మీరు సౌకర్యాలు కల్పించడం కూడా ఒక ఎస్సెట్టే. దాన్ని మీరు ఖచ్చితంగా పాటించి తీరాలని చెప్పేసి సభ్యుల నుంచి మాకు సూచన వచ్చినాయి. 533 కోట్ల రూపాయల వ్యాపారం చేశాం. 23-24కి 533 కోట్ల వ్యాపారం చేశాం మేము. మాకు మూలధనం 127 కోట్ల రూపాయల మూలధనం ఉంది మాకు. తర్వాత ఈ లాభాలు ఎంతవరకు వచ్చినాయి అంటే ఈ సంవత్సరం 2 కోట్ల 90 లక్షలు పైగా మాకు ఈ లాభాలు వచ్చినాయి. ఇవన్నీ కూడా మేము వివరణ ఇచ్చాము జనరల్ బాడీ మీటింగ్లో. కాబట్టి అందరూ సంతోషపడ్డారు. ఈ సంవత్సరం కూడా ఈ కస్టమర్స్ ఇచ్చినటువంటి ఆశీస్సులు బలంగా మేము భావించి మరింత కష్టపడి ఒకటో రెండో ఈ సంవత్సరంలో ఒకటో రెండో బ్రాంచ్లు కూడా ఓపెన్ చేసి ప్రజలకు సేవ చేస్తామనే నమ్మకంతో.